హాయ్ అండి, నేను మీ స్వప్న. సింపుల్గా టేస్టీగా ఐదే ఐదు నిమిషాల్లో బాదం పాలు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక అర లీటర్ వరకు పాలు పోసుకోవాలండి. పాలు పోసుకున్న తర్వాత పాలు మీడియం స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని పాలు మరిగించుకోవాలి. పాలు మరిగేలోగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి మూడు స్పూన్ల వరకు క్రస్టెడ్ పొడి వేసుకోవాలండి. క్రస్టెడ్ పొడిని కొంచెం పచ్చిపాలు పోసుకొని క్రస్టెడ్ పొడిని లిక్విడ్లా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా పాలు పోసుకొని పల్చగా లిక్విడ్లా కలుపుకోవాలండి. చూసారు కదా. ఇప్పుడు పాలు పొంగిన తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకొని మనం ముందే తయారు చేసి పెట్టుకున్న ఈ క్రస్టెడ్ పొడి పాలను నేను ఆ పాలల్లోకి కలిపేసుకోవాలండి. క్రస్టెడ్ పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పాలు బాగా కలుపుకోవాలండి. క్రస్టెడ్ పొడి వల్ల చిక్కగా అయిపోతుంది, అలాగే ఉండలు కట్టేసే అవకాశం ఉంది కదా, అందుకని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలండి. పంచదార కూడా చక్కగా కరిగిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పాలు ఉంచుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పంచదార కరిగించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు వరకు బాదం పలుకులు సన్నగా తరుక్కొని ముందే పెట్టుకొని ఒక కప్పు వరకు వేసేసుకోవాలండి. వేసేసి కలుపుకొని పక్కన దింపేసుకోవడమేనండి. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టుకొని గ్లాసులోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, ఈజీగా టేస్టీగా బాదం పాలు రెడీ అయిపోయాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.